Friends, water flow heavy ఎక్కువ అయిపోయింది. ఎందుకంటే వీళ్ళు ఆల్రెడీ ముందుగానే చెప్తూ ఉన్నారు మన పించా డ్యామ్ గేట్లు ఎత్తేసారని. సో వాటర్ ఫ్లో చూసారా ఎంత ఫ్లో వెళ్ళిపోతుందో. మనకి ఇక్కడ మీటర్స్ కూడా సెట్ చేస్తున్నారు, ఎన్ని మీటర్స్ ఎంత అనేది. అక్కడ ఒకటి మునిగిపోయింది, బాగా జూమ్ చేసి చూపిస్తా చూడండి, మొత్తం మునిగిపోయింది. కాబట్టి కొద్దిగా జాగ్రత్త వహించండి. చుట్టుపక్కల పిల్లలు కానీ ప్రజలు కానీ దయచేసి నీళ్ళలోకి ఏదో దిగాలనుకుంటే ఇబ్బంది పడతారు. దయచేసి కొద్దిగా జాగ్రత్త వహించండి ఫ్రెండ్స్. అందుకోసమే మళ్ళీ మీ అందరి కోసం మళ్ళీ వచ్చి అదే పనిగా వీడియో తీస్తున్నాను, వాయిస్ మెసేజ్ కూడా పెడుతున్నాను. దయ ఉంచి ఆలోచించండి. ఆల్రెడీ నేను ముందే చెప్తున్నాను, జనాలు ఎవరు మంచి చెప్తే ఎవరు విన్నా రిసీవ్ చేసుకోరు. చూడండి, చాలామంది పిల్లలు, చాలామంది అబ్బాయిలు అందరూ వచ్చి నీళ్ళల్లో ఉన్నారు. అది ఒకవేళ బ్రిడ్జి దండని ఇదయింది అనుకోండి, వాటర్ ఫ్లో చూడండి ఎంతవరకు ఉన్నాయో, మొత్తం ఇదే గమనిస్తున్నారు. ఈ రోజుల్లో మంచి చెప్తే పని కాదు కాబట్టి కొంతమంది అన్న గమనించి నా వల్ల ఒక్క ప్రాణం మిగిలినా చాలు అనేది నా సిద్ధాంతం, నా ఉద్దేశం. సో వాటర్ చాలా హెవీ అయిపోయింది కాబట్టి జాగ్రత్త వహించండి. Thank you friends.